జై శ్రీమన్నారాయణ.
సగర చక్రవర్తి ఆ అసమంజుడిని ఒక్కసారిగా దేశం నుంచి బహిష్కరించాడు, దేశం నుంచి వెళ్ళగొట్టాడు. నువ్వేమిటి అసమంజుడికి రాముడికి పోలిక చూపిస్తున్నావు కైకమ్మా? రాముడేం పాపం చేశాడు? ఒక్క దుర్మార్గం, ఒక్క దుర్గుణం కూడా లేనటువంటి రాముడిని అడవికి పంపించమని అడగటమే మహాఘోరమైనటువంటి పాపము. హో కైకమ్మా, చంద్రుడిలోనైనా మచ్చ ఉంటుందేమో కానీ మా రాముడిలో అట్లాంటి మచ్చను కూడా చూపించలేవు. ఇదిగో ఇప్పుడే చెబుతున్నాను కైకమ్మ, ఒక్క దోషాన్ని, ఒకే ఒక్క దోషాన్ని మా రాముడిలో చూపించు, అందరం కలిసి రాముడిని అడవికి పంపిద్దాం. హో కైకమ్మ, రాముడిని విడవటము అనంటే ధర్మాన్ని విడవటమే సుమా. ఒక్కసారి రాముడిని విడిచామంటే శక్రస్య దితిం ధర్మ నిరోధనాత్, ఇంద్రుడంతటి వాడు కూడా రాముడిని కాదనుకున్నాడంటే వెంటనే ఇంద్రుడి తేజస్సు కూడా మొత్తమంతా తొలగిపోతుంది. ఇక మనమెంతటి వారము, రాముడిని వదులుకున్నామంటే మన నాశనం ప్రారంభమవుతున్నట్టే. హో కైకమ్మ, జ్ఞాపకం పెట్టుకో. అంతేకాదు కైకమ్మ, ఇంత ఘోరమైన పని చేస్తున్నావే, నీ మీద భయంకరమైనటువంటి అపవాదు కూడా వస్తుంది, లోకమంతా నిందిస్తుంది అని సిద్ధార్థుడు ఇన్ని రకాలుగా కైకమ్మని అంటూ ఉంటే కైకమ్మలో ఏ మాత్రము కూడా చలనము కనిపించటం లేదు. దశరథ మహారాజు అంటూ ఉన్నాడు, హో కైకమ్మ, మహాఘోరమైనటువంటి పాపం చేస్తున్నావు. అందుకే అనుభవజ్ఞుడైనటువంటి సిద్ధార్థుడు మాట్లాడుతూ ఉన్నా నువ్వేమీ పట్టించుకోవటం లేదు. హో కైకా, ఈ నువ్వు చేసేటటువంటి పని నీకు మంచిది కాదు, నాకు మంచిది కాదు. ఆ విషయం కూడా నీకు తెలవటం లేదు. ఇక చెప్పేది విను కైకా, ఇక నేను చెప్తున్నాను విను. నేను కూడా నా రాముడితోనే అడవికి వెళ్ళిపోతున్నా. నాకు ఈ రాజ్యం వద్దు, నాకు ఈ సుఖాలు వద్దు, నాకు ఈ ధనం వద్దు, నాకు ఏమీ వద్దు. నేను రాముడితోనే వెళ్ళిపోతున్నాను, నాకు రాముడే సర్వస్వము అంటూ దశరథ మహారాజు గంభీరముగా గట్టిగా కైకమ్మతో అంటూ ఉన్నాడు. సిద్ధార్థుడు, దశరథ మహారాజు వారిద్దరూ మేమంతా రాముడితోనే వెడతాము, రాముడితో అన్నీ పంపిద్దాము, రాముడికి అడవిలో అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు చేద్దాము అని వారంతా అంటూ ఉంటే రామచంద్రుడు విని నాన్నగారితో అంటూ ఉన్నాడు, ఓ రాజా, నాకు ఏ సైన్యమూ వద్దు, ఏ ధనరాశులు వద్దు, ఎవరిని నాతో పంపించనవసరమే లేదు. ఓ రాజా, అన్నీ భరతుడికే ఇవ్వు, నాకు నార వస్త్రాలను ఇవ్వండి. అంతేకాకుండా నేను 14 సంవత్సరాలు అడవిలో ఉండాలి కనుక అడవిలో అక్కడక్కడ త్రవ్వుకోవటానికి కావలసినటువంటి తవ్వుగోలను, గంపలను, గడ్డపారలను నాకు ఇప్పించండి, అవి నేను తీసుకొని పెడతా అని ఇలా అంటూ ఉన్నాడు రామచంద్రుడు.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది.
ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.